అందరికీ నమస్కారం. సిపి సార్కు మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వైజాగ్కి చాలా thank you so much. Not అది నా ఒక్కడి తరఫునే కాదు, combodia లో ఉన్న ఇండియన్స్ అందరి తరఫు నుంచి నేను చెప్తున్నది ఏంటంటే మన సిపి సార్కి, ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్కి thank you so much. Because ఎందుకంటే నేను సంవత్సరం నుంచి combodia లో ఉన్నాను. అక్కడి నుంచి రావడానికి కుదరలేదు. ఎందుకంటే చాలా చాలా ఇబ్బందులు, రావడానికి వేరే ఆప్షన్ లేదు. రెండే రెండు ఆప్షన్లు, ఒకటి $4000 పే చేయాలి, లేదంటే అక్కడ మనం పని చేయాలి. రెండు ఆప్షన్ల మించి మూడో ఆప్షన్ లేదు. పోలీసులకు ఫోన్ చేద్దామన్నా, ఎంబసీకి ఫోన్ చేద్దామన్నా అది చాలా కష్టంగా ఉండేది. ఎందుకంటే ఇంతకుముందు నేను కళ్ళారా చూశాను, ఎవరైనా ఎంబసీకి ఫోన్ చేసినా, పోలీస్ ఫోన్ చేసినా 2 నెలలు 3 నెలలు చైనీస్ పోలీసులకి కంబోడియన్ గవర్నమెంట్ డబ్బులు ఇచ్చి అక్కడ మనల్ని ఆపేవారు, మొత్తం స్టే చేసేవారు. ఆ 2 నెలలు 3 నెలలు కూడా ఫుడ్ లేకుండా, అకామిడేషన్ లేకుండా, టాయిలెట్స్ లేకుండా, ఫుడ్ కూడా ఒకటే పూట, అది కూడా మన ఓన్ డబ్బులతో కొనుక్కోవాలి. మన ఓన్ డబ్బులతో కొనుక్కొని 3 days 3 times 1 day తిన్నామన్నా సరే వాళ్ళు పర్మిషన్ ఇవ్వరు, వన్ టైం ఫుడ్కే పర్మిషన్ ఇస్తారు. అవన్నీ చూసి మేము పోలీసులకు ఫోన్ చేయడానికి కూడా చాలా భయపడ్డాం. ఎందుకంటే అంత టార్చర్ భరించే బదులు ఇక్కడే పని చేసుకోవడం బెస్ట్ కదా అని మా ఫీలింగ్ అనిపించేది. కానీ ఎప్పుడైతే మన సిపి సార్ ఇంటర్వ్యూ చేసి వాళ్ళ ఏజెంట్స్ని, ఇక్కడ ఉన్న ఏజెంట్స్ని అరెస్ట్ చేశారో ఆ రోజు మాకు ధైర్యం వచ్చింది. ఆ ధైర్యంతో అక్కడున్న మా 180 మంది ఇండియన్స్ పీపుల్స్ తిరగబడి అందులో నుంచి కొంతమంది బయటకు వచ్చాం. మిగతా వాళ్ళు ఎందుకు బయటకు రాలేదంటే ఇన్ కేస్ మళ్ళీ ఎంబసీకి వెళ్తే మళ్ళీ 2 నెలలు 3 నెలలు ఫుడ్ లేకుండా ఉంటుంది, ఆ బాధతో ఎవరు వెళ్ళలేదు. కానీ సిపి సార్ సపోర్ట్తో విత్ ఇన్ 2 డేస్లో మొత్తం 58 మెంబర్స్ ఒకేసారి రిటర్న్ అవడంతో మా అందరికీ చాలా ధైర్యం వచ్చి ఇప్పుడు ఈ కొన్ని రోజుల్లో ఏం జరిగిందంటే అక్కడ ఉన్న మొత్తం అందరూ రిటర్న్ అయిపోయాం, మ్యాక్సిమం పీపుల్స్ రిటర్న్ అయ్యాం. ఇది ఒక్క మా కంపెనీ నుంచి చెప్తున్నాను నేను. కానీ combodia లో చాలా కంపెనీలు ఉన్నాయి. చాలా కంపెనీ నుంచి చాలా వేరే వేరే state peoples, not only Telugu state people, other state peoples also there are so many peoples is available. But they are now Chinese is very fear. ఎందుకంటే మన ఏపీ పోలీసుల కోసం, మన సిపి సార్ కోసం చైనీస్ అందరూ చాలా భయపడుతున్నారు. ఇంతకు ముందు 2 ఆప్షన్లు అని చెప్పాను కదా, ఒకటి 4000 పే చేయాలి, లేదంటే రెండో ఆప్షన్ మనం అక్కడ పని చేయాలి. ఇప్పుడు ఆ రెండు ఆప్షన్లు క్యాన్సిల్, ఒకటే only one and only option. CP sir photo చూపించి సార్ మాకు ఫోన్ చేశారు వచ్చేయమని చెప్తున్నారు. వెంటనే వాళ్ళు 4000 లేదు, పని చేయమని లేదు, పాస్పోర్ట్ తీసి చేతిలో పెడుతున్నారు, మీరు వెళ్ళిపోవచ్చు, మీకు ఏ అబ్జెక్షన్ లేదని చెప్పి అంటున్నారు. ఇంతకుముందు మేము అడిగితే నువ్వు డార్క్ రూమ్లో ఉండాలి, కరెంట్ షాకులు పెట్టాలి, లేదా 4000 కట్టాలి, లేని ఫుడ్ ఉండదు అని చెప్పేవారు. ఒకటే ఫోటో ఇప్పుడు సిపి సార్ ఎయిర్పోర్ట్లో ఉన్న ఫోటో ఒకటి చూపిస్తే సరిపోతుంది, వెంటనే మాకు పాస్పోర్ట్ ఇస్తున్నారు, బయటికి రిలీజ్ చేస్తున్నారు. అండ్ ఇంకా చెప్పాలంటే చాలా చాలా ఇబ్బందులు పడ్డారు అందరూ. కానీ ఎప్పుడైతే ఈ 1 మంత్ బిఫోర్ జరిగిందో, మే 20 టైంలో సిపి సార్ హెల్ప్ చేశారో, ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఆన్ రికార్డ్ వచ్చింది, ఇక్కడికి వచ్చింది మ్యాక్సిమం 60-100 పీపుల్స్ మాత్రమే. కానీ off record more than peoples will become return to India already. They are come with different different states, but they are ready to thanks to CP sir, but they don't know how to contact to our CP sir. That's why they are peoples are not contacting to CP sir, because they are not Telugu people, other state people, Hindi, West Bengal, Delhi, that side all peoples are very thankful to our CP sir. There are many friends to me. They also call me and tell to our wishes to our CP sir and AP Police Department, because they are only 1 year, 1.5 years, so many people stuck in Cambodia that all peoples now showing only one photo to Chinese people. That is our CP sir airport photo, and immediately within seconds, not
<laughs> Airport photo పెద్ద hit అయిపోయి. Carry on.
they are not take more than time. Within second they go to office and take passport and give me back right immediately. Who show the photo only. And also so many people are fear to take passport or talk to Chinese. You need to go to the directly embassy. You can contact to directly embassy, or you can go outside of embassy and talk to that people, talk to our AP Police Department. They will give you, our embassy people give you white passport, and you need to pay some money to the embassy people, because there is nothing free in any country or anything. Because white passport need to take some time and need to spend some money. That money also not more than money. You don't need to think about that little money, 4,000, 5,000. This is very little money. If your Chinese boss not give your passport, there is no need to worry anything about it. You just go to embassy and they just apply white passport. That is nothing. Just 4,000, 5,000 is nothing. You just pay that money and come back and make happy with your family. Don't think any other wrong thing. If you go to India, police will catch you, police will something do with you. That is all fake news. You just come back and help to India only. If you are stay there, Chinese people torturing you and Chinese people make scam with you. If you are come back again here, you are the person saved India only. You no need to do any scam in there. You just come back only. Here you can take any job with 10,000, 15,000, it is enough. But don't cheat our country, brother. Okay?
Oh, very very good.
వెళ్ళిన తర్వాత మనకు వేరే ఆప్షన్ ఉండదు. మనం చేయాల్సింది ఒకటే పని, అక్కడ సైన్ కాంట్రాక్ట్ మీద సైన్ చేయడమే. కాంట్రాక్ట్ మీద సైన్ చేయలేదు అంటే మనం $4,000 పే చేయాలి. మన దగ్గర డబ్బు లేక ఆ కంట్రీకి వెళ్తాం. ఆ కంట్రీకి వెళ్ళాక మళ్ళీ $4,000 పే చేయమంటే మనం చేయలేం కదా. అందుకు దానికోసం అక్కడ వర్క్ చేయడానికి అగ్రి అవుతాం. అగ్రి అయిన తర్వాత వాళ్ళు మనకి ట్రైనింగ్ ఇస్తారు. ఫస్ట్ సిస్టమ్ ఎలా వాడాలో నేర్పిస్తారు 1 వీక్. తర్వాత వాళ్ళు ఇచ్చిన సిమ్ కార్డ్స్ యూజ్ చేసి మనం టెలిగ్రామ్స్ క్రియేట్ చేయాలి, ఫేస్బుక్ క్రియేట్ చేయాలి. ఆ ఫేస్బుక్ క్రియేట్ చేసిన తర్వాత కూడా ఎవరైతే పూర్ పీపుల్స్, యావరేజ్ పీపుల్స్ ఉన్నారో వాళ్ళని మనం టచ్ చేయకూడదు. ఓన్లీ రిచ్ కిడ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే టచ్ చేయాలి. ఓన్లీ రిచ్ కిడ్స్ ఎవరైతే ఫేస్బుక్ ప్రొఫైల్లో గోల్డ్ జ్యువెలరీస్ అది వేసుకొని, లేదంటే కారు వెనకాల నించొని ఫోటో పెట్టి, లేదంటే పెద్ద రిచ్ కిడ్స్లో ప్రొఫైల్ ఎవరైతే ఉందో వాళ్ళని మాత్రమే యాడ్ చేయాలి.
Retired.
Retired main important thing is మన ఇండియా మొత్తం ఇప్పుడు ఫోకస్ చేస్తున్నది, చైనీస్ గవర్నమెంట్ ఫోకస్ చేస్తున్నది అంతా ఎవరైతే ఇండియన్ ఎంప్లాయ్మెంట్ సర్వీస్లో రిటైర్డ్ అయ్యి ఉన్నారో వాళ్ళని హ్యాండిల్ చేస్తుంది.
ఇంపార్టెంటా?
ఎందుకంటే వాళ్ళ దగ్గర రిటైర్డ్ అయినప్పుడు వాళ్ళ దగ్గర మనీ ఉంటుంది. దాంతోపాటు వాళ్ళు అన్ని డిపార్ట్మెంట్కి చెందిన వాళ్ళు, నార్మల్ పర్సన్స్ ఏం కాదు. Police department, army department, navy department, all type of department retired persons only. Because of they are scam to that peoples first. Senior citizen, if the scammer people, they don't have any money. China is thinking to first collapse with all our income first. Income source need to down first. If our income don't have any savings, don't have any income to our people, they are don't have any stable to think mindset. That's why they are మీద.